Vinukonda పట్టణంలోని కొండమెట్ల బజారు వద్ద మంగళవారం కొండ చిలువ పిల్లిని తింటూ కనపడటం స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. స్థానికులు వెంటనే కొండ చిలువపై కర్రలతో దాడి చేసి మట్టుపెట్టినట్లు సమాచారం. స్థానిక అపరిశుభ్ర ప్రాంతంపై మున్సిపల్ అధికారులకు సమాచారం అందించగా, సకాలంలో స్పందించిన మున్సిపల్ అధికారులు కొండ చిలువ కనపడ్డ ప్రాంతానికి చేరుకొని చెట్లను జేసీబీతో శుభ్రం చేయించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుంటామని, మరో వారం రోజుల్లో డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణం చేపడతామని కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
చిన్న దురదృష్టమైన సంఘటన ఏంటంటే, కొండలమెట్ల బజార్ దగ్గర ఏదైతే ఉందో అక్కడ కొండ దగ్గర నుంచి ఒక 12 అడుగుల మరి కొండ చిలువ అనేది ఆహార నిమిత్తమై కిందకి రావడం జరిగింది. దానిలో భాగంగా అక్కడ పిల్లి ఏదైతే ఉందో ఆ పిల్లిని పట్టుకోవడం జరిగింది. వెంటనే స్థానిక ప్రజలు అప్రమత్తం అయ్యి దాన్ని చంపివేయడం జరిగింది. ఆ కొండమెట్ల బజార్ దగ్గర ఉదయం పూట మనకు సమాచారం అందంగానే మన శానిటరీ సిబ్బందిని ఇమీడియట్గా పంపించి, జేసీబీని కూడా పంపించి అక్కడున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న పిచ్చి మొక్కలు, మరి తేడాగా ఉన్న రాళ్ళు రప్పలు అన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. అక్కడ ఏదైతే ఉందో ఆ కొండ చిలువని నిర్మూలించే కార్యక్రమంలో కూడా మన మున్సిపల్ సిబ్బంది కూడా అప్రమత్తం అయి తొందరగా కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి వ్యవహారాలు పునరావృతం కాకుండా మరి మా సిబ్బంది అందరూ అప్రమత్తంగా ఉంటారని, స్థానిక ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, మరి పనిలో పనిగా ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్న ఆ రోడ్డు నిర్మాణం, ఆగిపోయిన నిర్మాణం గత 10 ఏళ్ళ నుంచి, గత 5 ఏళ్ళ నుంచి ఆగిపోయిన ఆ నిర్మాణం ఏదైతే ఉందో ఇమీడియట్గా మనం ఎమ్మెల్యే గారి సూచనల మేరకు 50th ఫైనాన్స్లోకి తీసుకోవడం జరిగింది. ఈ వారంలో ఆ పనులు కూడా పూర్తి చేస్తాం, టెండర్ పూర్తయినా కూడా తెలియజేస్తాం. Thank you.